అంతస్తులు కూలిపోయినాయా? ట్రేడ్ యూనియన్ లీడరా?
అంత పెద్ద బిల్డింగ్ కూలిపోయి అంతమంది చనిపోతే కార్పొరేషన్ ఏ చర్య తీసుకోకుండా ఆడుకుంటుందా? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఆ కాంట్రాక్టర్తో మీరు కుమ్మక్కై ఈ అన్యాయాన్ని డబ్బుగా పంచుకుందామనుకుంటున్నారా? చనిపోయిన మా కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. అలా గాలికి కూలిపోయే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ను అరెస్ట్ చేయించి శిక్ష వేయించాలి. ఇరవై నాలుగు గంటల్లోగా చర్య మీరు తీసుకుంటారో మమ్మల్నే తీసుకోమంటారో నిర్ణయం మీ మీదే ఆధారపడి ఉంటుంది.
అబ్బో,
ఏంటి సార్ మమ్మల్ని పిలిచి మీరు తిరుగుతున్నారు?
కొంచెం కాల్ చేస్తారా? Thanks. మీరు అందరూ వచ్చాక మేడ నుంచి దూకుదామని తిరుగుతున్నాను సెక్రటరీ గారు, దూకమంటారా చెప్పండి? సలహా సంఘమని మీకు పేరెట్టి పందెపు గొర్రెల్లో మేపుతూ ఉంటే సలహా చెప్పడానికి ఇంతసేపా?
వాడు ట్రేడ్ యూనియన్ మనిషి అండి.
తేగల కట్టేం కాదు. Thanks. రెండు నిమిషాల్లో సైతుగా దీనికి ఇరుగుడు గనక మీరు ఇవ్వకపోతే మీ అందరి పేర్లు రాసి జేబులో ఎట్టుకుని మేడ నుంచి దూకుతాను. ఆ తర్వాత మీకు ఫుడ్ ఎట్టే దిక్కు ఉండదు, బొక్కలోకి వెళ్ళిపో. అగ్గి పెట్టు లేదురా బాబు.
వాడి గురించి పెద్ద ఆలోచన ఎందుకు సార్, సెటిల్ చేసేస్తే పోలా.
ఓరి బాబు, నీకు చెప్పలేకపోతున్నారా బాబు. ఈ పాలిటిక్స్ గారు చెప్పాడు కదా ట్రేడ్ యూనియన్ మనిషిని, కానీ అని చంపారు రే. సెక్షన్కి దొరకకుండా అని చంపేది ఎలా? ఇదిగోలా చెప్పేలా చెప్పా.
ఇంతకీ పనిచేసేది ఎవరు?
జార్జి.
అయితే జార్జి బెంగళూరు వెళ్ళేటప్పటికి అదే రోజు జార్జి పేరు మీద మన మనిషి కూడా హైదరాబాద్ ఫ్లైట్ టికెట్తో ఉస్మానియా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. Flight ticket, Osmania hospital admission ఆధారంగా ఈ ఇన్సిడెంట్ ఏ సెక్షన్కి అందదు.
ఆఖరి మొక్క ఇంకో పాలు చెప్పు,
ఈ ఇన్సిడెంట్ ఏ సెక్షన్కి అందదు.
అందితే నువ్వు చేస్తావు. ఇక పాలిటిక్స్ కర్ణాటక అసెంబ్లీ నువ్వు చూసుకో.
సార్, నిన్నటితో అసెంబ్లీ అయిపోయింది, పర్వాలేదు సార్,
ఫోన్ వచ్చిందిరా బాబు, ఫోన్ వచ్చిందిరా.
మాట్లాడండి.
Thanks, మాట్లాడుకోండి. ఏరా బాగుడా? ఆహా, ఆ పని మీదే ఉన్నానండి బాబు, ఆ పని మీదే ఉన్నానండి అయ్యా. సరే ఫోన్ ఎట్టేసుకోండి. రేపు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఎర్రబాబుడు ముహూర్తం పెట్టాడు రా.
ఓకే, అగ్రిమెంట్ పూర్తయింది. మిగతా విషయాలు వెంకటరత్నం గారితో మాట్లాడుకోండి. సారీ, నాలుగు ముప్పైకి రెండు నిమిషాలు లేట్ అయింది.
హలో, ఏం చేస్తున్నావు? ఇంతకీ ఎక్కడా? ఛ, నీ బాకీ బాకీగానే ఉండిపోయింది.
ఏం బాకీరా? రే అశోక్ చూపించరా, రే చూపించు రే అశోక్.
No please,
ఒరే నో, చాలా రోజుల నుంచి చూస్తున్నా ఆ పుస్తకంతోనే మాట్లాడుతున్నా, అందులో ఏముందో చూపించరా రే. రే ప్లీజ్ అశోక్.
ఒరేయ్ ఒక్కసారి చూపించరా.
లేకపోతే గురువుగారితో చెప్తాం.
గురుగారు చెప్తాను రా బాబు చెప్తా. నేను వైజాగ్లో లా చదివే ఆఖరి సంవత్సరం స్కాలర్షిప్ లేటుగా వచ్చేది. దాంతో ప్రతిదానికి లాటరీ కొట్టడమే. ఆకలి కడుపుకి నీళ్లు పోస్తే ఊరుకుంటుంది కానీ ఇంటి అద్దె కట్టపోతే ఇంటి ఓనర్ ఊరుకుంటాడా? ఇంటి ఓనర్ నాకు సమస్య అయితే నేను వాడికి సమస్య.
అవు సమస్యలతో సత్తనమల. ఈ ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం సముద్రం ఒడ్డున ఆల్ ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు అయ్యనాది. ఇవాళ నుంచి కొత్త రూల్స్ పెడతాండా. రాత్రిపూట దీపాలు వెలగకూడదు, బయటి పూట పంకాలు తిరగకూడదు, పోయిన మంట రావచ్చు కానీ పొగ రాకూడదు. మళ్ళా వాటాకొక్క బిందె నీళ్లు, రెండో బిందెకు పైసలే కట్టరా. మీకెన్ని సమస్యలున్నా మీరు నాకు అద్దె సమస్య కాకూడదు. మళ్ళా
ఓ సచ్చినాడా, సమస్యలు సమస్యలు అని చచ్చిపోతామేరా. ఆ కిల్లి కొట్టాడైతేనే కారు కన్నవాడు బాకిని జమలో కట్టినదేవి అల్లాలు ఇచ్చేసారు అంటున్నారు, నువ్వు ఇవ్వలేదు అంటున్నావు. అలా సుంచు మాకు వేసుకుని ఉంటావేరా?
నీ తాకత్తు మీద ప్రమాణం చేస్తున్నా ఇయ్యలేదే. వాళ్ళు నీ దగ్గర పోకిరి మాటలు చెప్తున్నారు. పోరి జర సోంచాయించు,
గొంతు జాడించు. అసలు ఈ సొమ్మంతా ఏ గోతులు వేస్తున్నావురా? విన్నారా అమ్మ, ఐరావతం నాడుదాన్ని ఈ సుంచు మొహోడితో ఎలాగొచ్చాను అనుకుంటున్నారా? ఈడు హైదరాబాద్ నుంచి మా ఊరు దోళగాయడానికి వచ్చినాడు.
ఇచ్చతే జర సోంచాయించు.
పళ్ళు రాలగొడతాను. నేను పాలి మా ఇంటి అరుగు మీద కూకుంటేని ఇల్లుడల్లా గడ్మెట్ సట్ నుంచి చిల్లగా అంటున్నాడు. ఏట అలాగ అంటున్నాడని ఇలా చూశాను. చూస్తేని పనతానా తీయగా ఉంటది కదా అని అలా గడ్మెట్ సైడ్కి వెళ్ళిపోనాను. అంతే, ఇల్లుడు కూడా లేచి వచ్చినందుకు నన్ను ఒళ్ళంతా చెప్పు తీసుకుని పెట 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 కొట్టుకోవాలా? అల్లా తాళం కప్పాడు సంగతేట్రా? ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటది. అద్దె కూడా మనిషి పడ్డా.
సరికైన రోజును చూసిన మళ్ళీ ఇప్పటిదా కాకపడలేదే.
ఇదిగో ఈ ఏలాడి దగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దె వసూలు చేసేదాకా నీకు ఉండదు. దొడ్ల గడిది ఎదవా.
ఆ ఆడు పడే మస్కరాయుడే, ఆడుతో పెట్టుకుంటే ఆమరణ నిరారదిచ్చే. రేపు మాట వేసి పట్టుకుంటా గానీ గీయాలకి అన్నం పెట్టే.
వండ వెంటనే గోసి పెట్టించి దొడ్లో గోడకు పిడకలు కొట్టించేస్తాను. కారపెండ్ల దుంపల నువ్వునే వండమాట వండం.
పడతా పడతా.
ఎలా పడతాడు? నేను లోపల నుంచి బయటకు వస్తే కదా పడతాడు. లోపలే ఉండి బయట తాళం వేస్తే ఎలా?
లోపలే ఉండేవాడువా?
అరిచెరిచి వాడే పోయేవాడు.
మరి వాడు వెళ్ళిపోయాక బయట తాళం తీసేదెవర్రా?
ఇప్పటి వరకు మీరు ఎవరిని చూడాలి చూడాలి అనుకుంటున్నారో ఆవిడే. ఆవిడే ఈవిడ, ఈవిడే ఆవిడే.
ఏమండి?
హలో,
ఏమిటి అవుతారు?
అద్దె అవతారం.
ఆయన వెళ్ళిపోయాడు కానీ మీరు దిగండి.
మీకు రోజు శ్రమిస్తున్నాను, చాలా సారీ అండి.
పర్వాలేదులేండి. ఉప్మా అండి.
మీకెందుకండి శ్రమ?
ఏమండి, చెవి కోసం మేకలు అతను అరుస్తుంటే అద్దె ఇచ్చేయచ్చు కదండి.
చూడండి, వాడి చెవి కోసిన మేకలా అరిచినా మూతిగిలిన కోతిలాగెంతినా మన దగ్గర ఉంటేనే కదండి ఇవ్వడం. లా చదవడమే స్కాలర్షిప్తో, అది నెల భోజనం టికెట్ సరిపోవటానికే కష్టం అవుతుంది. అద్దె కూడా ఇవ్వాలంటే ఎలా అండి?
ఇల్లు మీదా వాడదా?
ఏది ఏమైనా ఇవాళకి వాడు వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వాడు వచ్చేది రేపు. అప్పుడు దాకా అద్దె కూడా వదిలేయండి.
హలో హీరో, ఊరి నుంచి ఎప్పుడొచ్చావు? హౌస్ ఓనరు అద్దె కోసం వచ్చి గొడవ చేసి వెళ్ళాడు
ఢిల్లీ ఫ్లైట్ దిగి ఇప్పుడే ఇంటికి వెళ్ళి అద్దె ఇచ్చేస్తున్నాను కదయ్యా.
అనుకున్నాను.
ఏమిటండి ఇది?
అడిగాడు చెప్పాను. అర్రే, లైబ్రరీ ఫీజు కట్టలేదే,
ఫీజు కట్టలేదా మీరు ఇంకా?
రేపే ఆఖరి రోజు అన్నారే. ఓ నూట ఇరవై అంటే మాటలా?
తీసుకోండి.
అయ్యి అయ్యి no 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 బాధపడతారు.
okay
ఈ నూట ఇరవైతో పాటు నాలుగు వేల ఏడు వందల ఇరవై మీ బాకీ. ఆ ఇరవై ఎత్తుకోలేని తగ్గించుకోండి.
ఓకే.
కానీ ఆ మిగతా డబ్బు నేను ఎప్పుడు ఇచ్చినా తీసుకోవాల్సిందే, లేకపోతే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే రేపు టర్మ్ ఫీజు కట్టాలి, ఎల్లుండి ఎగ్జామినేషన్ ఫీజు కట్టాలి. కట్టాలిగా.
అయితే ఇక నా ఫీజులేం కట్టుకోక్కర్లేదా?
దేశానికి ఒక మంచి లాయర్ని ఇస్తున్నారు, గర్వపడండి.
అయ్యి దొరికిన పొరగా నువ్వు పోరి.
అది
ఇదేంది భయ్యా, తొమ్మిది నెలల కింద ఇల్లు అద్దెకిచ్చినప్పుడు చూసినా మళ్ళా గిప్పుడు చూస్తున్నా. ఆ జరంత ఒళ్ళు చేసినావు. ఉప్మా ఊ ఉప్మాయే పెట్టినోడు కిరాయి ఏమిస్తావయ్యా? ఇయ్యమనడానికి రాలే, జర యా తిప్పిద్దామని వచ్చినా. ఇగో రేపు పొద్దుగల తొమ్మిది గంటల దాకా కిరాయి ఇవ్వకపోతే నువ్వు చేయబట్టే ఆత్మహత్య చేసుకుంటున్నానని సీటు మీద రాసి జేబులో పెట్టుకొని రైలు కింద పడి చచ్చిపోతా.
నువ్వు చచ్చిపోవడమే ఖాయంరా, లాడెక్కడిస్తాడు?
అమ్మో
నువ్వు చచ్చిపోయే ముందు ఆ నెక్కలు బొక్కలన్నీ వివరంగా చెప్పి చచ్చిపో, లేకపోతే ఆ తర్వాత నాకో లేక పీకో లేక వల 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 వల్ల ఆడిపోతాను. ఏటా అలా చూస్తున్నావు కారు కుదిరి కాయకలా మాకో నువ్వునే రాయే.
చూడండి, జీవితాన్ని పద్ధతిగా నెక్కుకు రావాలి కానీ డిసిప్లిన్ లేకుండా ఆటలాడడం నాకు నచ్చదు. ఇంకోడు ఊరుకోడు. రేపు తొమ్మిది గంటలకల్లా ఎలా కడతారు?
ఏముంది మళ్ళీ వాడు.
ఈ విన్యాస ధోరణి
అదేదో చదివితే కదయ్యా తెలిసేది.
అందమైన దంపతులకు పోటీ అట. హోటల్ స్వర్గం ప్రొపరేటర్ మ్యారేజ్ డే సందర్భంగా ఉత్తమ దంపతులుగా ఎన్నికైన వారికి ఐదు వేలు బహుమతట. ఈడు జోడు వాడి వేడి ఉన్న దంపతులు పోటీలో నెగ్గి బహుమతి పొందవచ్చునటయ్యా.
అరే ప్లీజ్, జీ జీవితం ఆటలాగా ఆడుకోకుండా నెగ్గుకు రావాలంటే మీరు నాతో నాటకం ఆడక తప్పదు. ఇష్టం లేదా?
ఏ చీర కట్టుకోమంటారు?
చీర కట్టుకో. ఏ
మాట వింటారా మాతోటి జంటలారా, వింత లోకంలో నిజమైన జంటలారా.
మాట వింటారా మాతోటి జంటలారా, వింత లోకంలో నిజమైన జంటలారా.
నదిలాగా పారేదే జీవితం, ఎదురిదే దమ్ముంటే ఎవరికైనా సుస్వాగతం. సరదాగా నటించు,
జల్సాగా జయించు,
ఫలితం అందకపోతే నడుమును బిగించు.
Make each other.
Oh brother, fine weather, each other. Oh brother, fine weather. Friends, మొదటి సంసార సూత్రం చెప్తాను వినండి. ఆలు మగలు కొట్టుకుంటేనే అది అందమైన కాపురం. అరగంటైనా ఇంటికి మొగుడు ఆలస్యంగా వస్తే
పది నిమిషాలే లేటుగా పెళ్ళం పడక గదికి కదిలొస్తే,
కొరడా లాంటి చూపులతో కొట్టుకుని, కొరడా లాంటి చూపులతో కొట్టుకుని
పానుపు అలిసేదాకా మౌనం గెలిచేదాకా, పానుపు అలిసేదాకా మౌనం గెలిచేదాకా
కొట్టుకుంటేనే అందమైన కాపురం. రెండో సూత్రం చెప్పనా? మొగుడు పెళ్ళాం ఇద్దరు ఉంటే అది కాపురమే కాదు. మరి ఒకరు పోవాలా?
ఏమిటి నాన్సెన్స్?
ఒకే దేహమై ఒకే ప్రాణమై, ఒకే దేహమై ఒకే ప్రాణమై, ఒకే ఊపిరిగా ఉంటే
ఒకరికంటే ఒకరు ముందు పోవాలని అనుకుంటే
ఆ జంట ఒదిగేది ఒకే ఒడి, అది ఆది దంపతుల ఒరవడి, అది ఆది దంపతుల ఒరవడి.
ఆఖరి సూత్రం అందరూ వినండి. మూడు ముళ్ళు తెంచుకునేదే ముచ్చటైన కాపురం. నో అపార్థం, అనుమానం, అలక. సంసారాలని సమాధి చేసే చిక్కుముళ్లను తెంచుకుని
వేద సాక్షిగా కట్టిన తాళికి వేసిన ముళ్లను దాచుకుని, కలిమైనా లేమైనా కలిగిందే పంచుకుని, కళకళలాడేదే కళ్యాణ బంధం, మనిషి కదే మధురానుబంధం.
పసుపు గడప వెనకన ఉంటే అపురూప బంధమది. పరువు దాటిలా వీధిన పడితే జాతికే అవమానమిది.